Welcome to DTV news. Jayashankar Bhupalpally జిల్లా మహాదేవ్పూర్ మండలంలోని కాళేశ్వరం మహా కుంభమేళా ఉత్సవాల సందర్భంగా అక్కడి విషయాలను మెట్రో ఉదయం మీడియా ద్వారా వరంగల్ స్టూడియో ఇన్ఛార్జ్ ఎం అమరేంద్ర చారి మనకు అందిస్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు మనం చూద్దాం.
కాళేశ్వర ముక్తీశ్వరుడు అనేటువంటి యొక్క పేరు ఇక్కడ ఉన్నటువంటిది. కాలుడు అంటే యమధర్మరాజు, ముక్తీశ్వరుడు అంటే ముక్తిని ప్రసాదించేటువంటి యొక్క దేవుడు ఆ యొక్క శంకరుడు. కాబట్టి ముక్తీశ్వరుడు కాకపోతే ఇక్కడ శంకరునికి ముక్తీశ్వరుడు అనేటువంటి యొక్క నామకరణం పెట్టిండ్రు. ఆయన యొక్క భార్య శుభానందదేవిగా ఇక్కడ వెలిసింది. కాబట్టి కోరిన ఇప్పుడు ఎట్లా కదా అంటే ముక్తిని యమధర్మ ఆ యొక్క కాళేశ్వరునికి మొట్టమొదటి పూజ చేసిన తర్వాతనే ముక్తీశ్వరునికి పూజ చేయాలి. ఆ ముక్తీశ్వరునికి పూజ చేసిన తర్వాత ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ఈ అమ్మవారి యొక్క పూజలు చేస్తే సఫలీకృతమయ్యి వాళ్ళ యొక్క కోరికలను నెరవేర్చి వాళ్ళు కోరుకునే కోరికలన్నీ కూడా నెరవేరుతాయని ప్రతీతి. కాబట్టి ఈమెకు శుభానందదేవి అనేటువంటిది ఇచ్చిండ్రు. ఆ ముందట ఉన్నటువంటి పరిచారకులు చండి ముండి అనేటువంటి వాళ్ళు పరిచారకులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు.
శ్రీ కాళేశ్వర ముక్తీశ్వరాభ్య నమః. శివాయ గురవే నమః. కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో మాఘశుద్ధ దశమి నుండి మాఘ శుద్ధ ద్వాదశి వరకు తేదీ 7/2/2025 నుండి 9/2/2025 వరకు 3 రోజుల పాటు ప్రయాణిక దీక్షగా కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. గతంలో 1982వ సంవత్సరంలో జగద్గురువులు శృంగేరి జగద్గురువుల చేత ఈ యొక్క కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. తిరిగి మళ్ళీ ఇప్పుడు ఈ మూడవ భారత త్రయాణిక దీక్షగా ఈ కుంభాభిషేక మహోత్సవాన్ని 50 మంది ఋత్వికులచే నిర్వహించడం జరుగుతుంది. ఈ కుంభాభిషేక మహోత్సవంలో భాగంగా శతచండీ యాగము, మహారుద్రము, సహస్ర ఘటాభిషేకము, అలాగే కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. నిన్నటి వరకు చండీపారాయణము, అలాగే స్థాపదేవతా పూజలు, స్థాపదేవతా హవనాలు ఈ కార్యక్రమం జరిగినవి. ఈరోజు మహారుద్రానికి సంబంధించిన మహారుద్రము, శతచండీ హవనము, అలాగే రేపు ఉదయం 10 గంటలకు బలిహరణ పూర్ణాహుతి, అనంతరం 10:42 కుంభాభిషేక మహోత్సవాన్ని శ్రీ తుని తపోవన పీఠాధిపతి సచ్చిదానంద సరస్వతి స్వామివారి యొక్క దివ్య కరకమలముల చేత నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులు అందరూ కూడా విచ్చేసి వీక్షించి కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి యొక్క కరుణా కటాక్షాలకు పాత్రలు కాగలరు.
నీళ్ళు తాగచ్చు అన్నది నీళ్ళు పట్టుకుంటారు.
నా పేరు వీరభద్రయ్య. నేను ఇక్కడ మండల్ స్పెషల్ ఆఫీసర్ మరియు డిఎల్పి జయశంకర్ భూపాలపల్లి. రేపు జరిగే కుంభాభిషేకం గురించి మేము పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి శానిటేషన్ వర్క్స్ చేయించడం జరుగుతుంది. మా దగ్గర నుంచి ఇప్పుడు 60 మందిని ఇక్కడ లేబర్ను పెట్టేసి ఒక 11 సెక్టర్లుగా చేసి నిన్న, ఈరోజు, రేపు మొత్తం, రేపు తర్వాత ఎల్లుండి కూడా శానిటేషన్ కార్యక్రమాలు ఉంటాయి. ఇవన్నీ నీట్గా చేయించాలని చెప్పేసి
ఈ 3 రోజుల నుండి శానిటైజర్ కార్యక్రమాలు నడుస్తున్నాయా సార్?
నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. నిన్న, ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా చేయడం జరుగుతుంది శానిటేషన్ కార్యక్రమాలు మొత్తం. ఈ గంగలో మరియు ఈ కాళేశ్వరం మొత్తం 11 సెక్టర్లుగా చేసి అక్కడ చేయడం జరుగుతుంది.
ఓకే.
నా పేరు వీరస్వామి, కాటారం ఎంపీఓగా నేను డ్యూటీ చేస్తున్నాను. ఇక్కడ పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా గౌరవ డిపో గారు, డిఎల్పో గారు ఆదేశాల మేరకు ఇక్కడ మా ఏరియాలో, టెంపుల్ ఏరియాలో డ్యూటీ చేయడం జరుగుతున్నది. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు శానిటేషను సక్రమంగా చేపిస్తూ మనకి ఎక్కడ భక్తులకు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు చెత్త లేకుండా వేరిస్తూ చేపించడం జరిగింది. రాత్రి కూడా నైట్ 10:30 వరకు కూడా ఇక్కడ ఏరియాలో నీట్గా ఉండటం కోసం ఇసుక డంపింగ్ చేసి లెవెలింగ్ చేయడం జరిగింది. మన భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి ఏర్పాటు జరుగుతున్నవి. సోమవారం వరకు కూడా ఈ డ్యూటీ కంటిన్యూ అవుతుంది.
సత్యనారాయణ.
నమస్కారం, నా పేరు సత్యనారాయణ, కాళేశ్వరం పంచాయతీ కార్యదర్శి. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం జిల్లా యంత్రాంగంలోని మా డిపార్ట్మెంట్ పంచాయతీ తరపున ప్రతిరోజు గత 2-3 రోజుల నుంచి శానిటేషన్ పనులు, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా శానిటేషన్ పనులు మా జిల్లా పంచాయతీ అధికారి మరియు డిఎల్పీ ఆధ్వర్యంలో మరియు ఎంపీడీ ఆధ్వర్యంలో ప్రతిరోజు అన్ని 9 సెక్టార్ల ఏర్పాటు చేసుకొని ఒక 60 నుంచి 70 మంది లేబర్లను పెట్టుకొని ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా శానిటేషన్ పనులు చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ మహాకుంభాభిషేకం వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా మా డిపార్ట్మెంట్ తరఫున సహాయశక్తుల ప్రతి నిరంతరం 24 గంటలు పర్యవేక్షణ కూడా జరుగుతున్నది ఇక్కడ.
నీళ్ళు తాగచ్చు అన్నది నీళ్ళు పట్టుకుంటారు.
కాబట్టి భక్తులు ఇటువంటి అవకాశాన్ని మంచిగా వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ కుంభమేళ అందరూ వచ్చేసి ఆ శివుని అనుగ్రహం పొందాలని కోరుకుంటూ జరుగుతుంది. ఓం నమః శివాయ.
వచ్చేది ప్రాణహిత నది.
అది గోదావరి.
గోదావరి. ఈ రెండు ప్రాణహిత ఇటు నుంచి, గోదావరి నది ఇటు నుంచి వెళ్ళి వస్తుంది,
ప్రాణహిత ఇక్కడ నుండి వస్తుందా? గోదావరి ఇటు నుండి వస్తుందా?
ఇటు నుండి వస్తుంది.
ఇంకా?
మనం అంతర్వాహిని సరస్వతి అంటే మనం శివుని లింగం మీద అభిషేకం చేసిన వాటరు.